నాకైతే తెలియదండి ఈయన వస్తున్నారని కూడా.
చిన్న పాలలు కబ్జా చేస్తారు.
మా ఊరు చూద్దామని వచ్చాను. వస్తే అక్కడ మా ఊర్లో చెప్పారు లోకేష్ బాబు ఇక్కడికి వస్తున్నారని. ఇది ఎందుకంటే ఇది మా సోదరుల గ్రామం ఇది. నేను ఇదే ఊర్లో ఈ అడ్డదారుల దగ్గరికి వచ్చి వాసిరెడ్డి వెంకటప్పయ్య గారి స్కూల్లో 6వ తరగతి చదువుకున్నాను ఇక్కడ నేను 1975లో. చూసుకోండి, ఆ రోజుకి ఈ రోజుకి, ఈ రోజు నేను ఏదో కాలం కలిసి వచ్చి బాగా ఏదో కొంచెం చేసుకొని అమెరికా వెళ్ళిపోయా. ఊరు చూద్దామని వచ్చాను, ఈయన వచ్చారు అని చెప్పారు. ఒకటే ఒకటి నేను చెప్తున్నాను, మనకి ఎవరైనా పని చేస్తాను వచ్చినప్పుడు కులమత భేదాల నుంచి పట్టించుకోకుండా, కులమత భేదాలు పట్టించుకోకుండా కరెక్ట్ క్యాండిడేట్ వచ్చినప్పుడు 100 ఓట్లలో 99.5 ఓట్లు వేసి గెలిపించాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెబుతున్నానంటే చిన్నపాలెం ఊర్లోంచి అడ్డదారులో స్కూల్లోకి వచ్చిన వాడిని నేను. ఈ రోజు వస్తే ఈ రోడ్లు అంతే ఉన్నాయి, ఏమాత్రం మారలా. నా సోదరులు రెడ్లు ఉన్నవాళ్ళు రామచంద్రారెడ్డి, వీర్లపాడులో రవీంద్రారెడ్డి, మొత్తం ఆ ఊళ్ళన్నీ తిరిగి ఉన్నవాడు నేను. ఆ ఊర్లలో వెళ్తే కంతి, ఈ ఊరి పేరేంటి పక్కన ఉంటుంది, వీర్లపాలెం పక్కన కొండూరు, ఆ రోడ్లు ఇప్పుడు కూడా అంతే ఉన్నాయి. ఇది 2024. రామకృష్ణారెడ్డి నాకు కూడా తెలుసు, యుఎస్ వచ్చాడు, గెలిచి వచ్చిన తర్వాత నేను అడిగా, మా ఊర్లో వెళ్ళావా ఏదన్నా చేస్తావా నువ్వు అని. మీ ఊర్లో మా ఊరు కాదండి, ఆ ఊర్లో గొప్ప గొప్ప వాళ్ళు పుతుమ్మ శ్రీరాములు గారు, పాటిబండ్ల శివరామకృష్ణ గారు మేడాయన, వాసిరెడ్డి వెంకటప్పయ్య గారు, పెమ్మసాని వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు, ఎకరం పోగొట్టుకున్న వాళ్ళు కానీ ఎవరు ఒక ఆశించిన వాళ్ళు కాదు ఈ ఊళ్ళో. సో నేను వాళ్ళ పేర్లు చెప్పాను, మీరు ఇంకో రంగు అనుకోవద్దు. ఈ ఊళ్ళు ఎలాంటివి అంటే నలుగురికి సహాయపడే ఊళ్ళే కానీ నలుగురికి ద్రోహం చేసే ఊళ్ళు మాత్రం కాదు. మనము ఈసారి ఈయన గెలిపించాలా, ఈయన గెలిపించాలి. ఒక్క ఓటు కూడా పక్కకి వెళ్ళకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఊరు గడ్డ మీద పుట్టినోడిని, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చావా వాళ్ళు ఇక్కడ ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి ఈ ఊరు వెళ్ళినోడిని. నాకు ఛాన్స్ దొరికింది కాబట్టి I'm very happy. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, పక్క పార్టీలను తీసి పక్కనేయండి. ఆ స్కూల్లో చదివినోడిని కాబట్టి చెబుతున్నాను, ఈ రోడ్లు బాగుపడాలంటే లోకేష్ బాబుని మనం అడుగుదాం. ఏం జరుగుతుంది, మనకి డబ్బులు ఇవాళ వస్తే రేపు పోతాయండి. రోడ్డు బాగుంటే కనుక మనకి ఎంతో మంచిది. రోడ్డు రోడ్డు రోడ్డు, ఈ చుట్టుపక్కల రోడ్లు మనం అడుగుదాం, మన స్కూల్ బాగు చేయమని అడుగుదాం. అంతేగాని ఆ బటన్ నొక్కుతాడు వాడు 4000 ఇచ్చాడు, వీడు 3000 ఇచ్చారంట, ఇవన్నీ ఒక్క రోజు కూడా వెనక్కి రావు. నాలాగా మీ పిల్లలు కూడా చదువుకొని ముందుకెళ్ళాలి, ఇలాంటి వాళ్ళని గెలిపించాలి. నేనేదో యాష వేసుకొని రాలేదు, లేకపోతే ఎవడో లేకపోతే ఏదో అంటారు కదా వాళ్ళు వీళ్ళు చెప్తే రాలేదు. నాకు యాదృచ్ఛంగా ఆడికి వచ్చాను, నాకు ఛాన్స్ దొరికింది. భగవంతుడి దయ వల్ల అందరూ కూడా బాగుండాలి, మనం రెండూళ్ళు బాగుపడాలి. మనం ఈయన అడగాలి.
సార్ సార్ నియోజకవర్గం బాగుండాలి. రెండు ఊర్లు అంటే నేను ఒప్పుకోను, నియోజకవర్గం బాగుపడాలి.
నేను అట్లా అందరూ బాగుండాలి. సీఎం గారి అబ్బాయి ఇక్కడికి వచ్చాడు.
అది thank you
సో మన 2-3 పద్ధతి ఏమైనా సరే చెప్పండి, వారికి చేస్తారు. Thank you so much.
mike, thank you.
అందరూ ఈయనకి ఓటేయాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
మాకు రోడ్లు బాగానే ఉండే కానీ చవిటి కాలువలు లేవు.